ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం వేడుకలు జరుపుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ చిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పబ్లిక్ ప్లేసెస్లో అంటే రోడ్లలో కానీ, నాలుగు రోడ్ల కూడల్లో కానీ కేక్ కటింగ్లు, సెలబ్రేషన్స్ జరుపుకోవడం నిషేధం. ఏదైనా ప్రైవేట్ ప్లేసెస్లో కేక్ కటింగ్ల వరకు అలాంటివి చేసుకోవచ్చు. ఎక్కడ డీజే వాడటానికి అవకాశం లేదు. డీజేలు కనుక వాడితే తప్పనిసరిగా కేసులు పెట్టడం జరిగింది, వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. టౌన్లో ఏదైతే పర్మిటెడ్ టైం ఏదైతే ఉందో బ్రాందీ షాపులు కానీ ఇలాంటి మిగతా షాప్స్ కానీ టైం 10 or 11 ఏదైతే ఉందో ఆ టైం వరకు ఆ షాపులు ఉండొచ్చు. ఆ తర్వాత క్లోజ్ చేయడం జరిగింది. సూళ్లూరుపేట ఏరియాలో పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 5 పెట్రోలింగ్ పార్టీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ట్రిపుల్ రైడింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, హెల్మెట్ ర్యాష్ డ్రైవింగ్ కానీ, సైలెన్సర్లు తీసి కనుక వెళ్ళేటట్టయితే తప్పనిసరిగా యాక్షన్లు తీసుకుంటాం. వెహికల్ సీజ్ చేయడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటే ఒక్కొక్కరు 10,000 రూపాయల వరకు ఫైన్ వేసే అవకాశం ఉంది. కాబట్టి దీనివల్ల తాగిన మత్తులో ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ ప్రజల సౌకర్యార్థం తీసుకోవడం జరిగింది. యూత్ ఎవరైనా సరే నూతన సంవత్సరాన్ని సాంప్రదాయబద్ధంగా జరుపుకొని గత సంవత్సరం మనం ఏం చేసాం, ఈ వచ్చే సంవత్సరం ఏం చేయాలి, ప్రణాళికలన్నీ అవి ఆలోచించుకోవడానికి నూతన సంవత్సరాన్ని వాడుకోవాలి. కానీ అనవసరంగా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు, అనారోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ నూతన సంవత్సరాలు జరుపుకోవద్దు. ప్రశాంతంగా కుటుంబ సమేతంగా ఇళ్లలో కూర్చొని నూతన సంవత్సరాలు జరుపుకోవాలని, పోలీసులు చెప్పినటువంటి నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని కోరుతున్నాం. ఇది దాన్ని కనుక వైలేట్ చేసినట్టయితే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇదంతా ముందు జాగ్రత్త చర్యగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇది తప్పనిసరిగా పాటించాలని కోరుతున్నాం. Thank you. అదే ఏ ప్రాంతంలో అయినా సరే సైబర్ క్రైమ్ అనేది బాగా జరుగుతుంది. ఎక్కువ వడ్డీలకి ఏదో తేలిగ్గా రుణాలు ఇస్తారని చెప్పి ఎవరు పడితే వాళ్ళు లోన్ యాప్ల పేరుతో ఆ లోన్ ఇచ్చేటట్టయితే మీ డీటెయిల్స్ తీసుకొని ఆ లోన్ తీసుకునేటట్టయితే తర్వాత వేధింపులకు గురవడం జరుగుతుంది. దీనికన్నా ప్రభుత్వం గవర్నమెంట్ రికగ్నైజ్డ్ బ్యాంక్స్ ఇస్తున్నటువంటి లోన్లు తీసుకొని చట్టబద్ధంగా చేస్తే బాగుంటుంది. దాన్ని వైలేట్ చేసేటట్టయితే ఎవరైనా ఈ లోన్ రికవరీ ఏజెంట్ల పేరుతోటి వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేస్తామని, లేకపోతే ఆ ఫోటోల మీద వేరే వేరే పేర్లు పెట్టి వేధించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి కనుక వేధింపులు కనుక ఉండేటట్టయితే పోలీసు దృష్టికి తీసుకొస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. లోన్ తీసుకున్న తర్వాత లోన్ రికవరీకి ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవ్వాలి. అలా కాకుండా వేధించటాలు, ఆడవాళ్ళని లైంగికంగా వేధించడం, మగవాళ్ళు అయితే ఏదో వాళ్ళ న్యూడ్ ఫోటోలు పెట్టి, మగవాళ్ళు కూడా న్యూడ్ ఫోటోలు వాళ్ళ కాంటాక్ట్స్ పంపిస్తామని బ్లాక్మెయిల్ చేయటం, ఇలాంటివి చాలా సైబర్ క్రైమ్లో జరుగుతున్నాయి. సో ఇలాంటి వాటికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు ఆ లోన్ యాప్ల ద్వారా తేలిగ్గా వచ్చేటువంటి రుణాలు తీసుకోకుండా చట్టబద్ధంగా బ్యాంకుల ద్వారా సిస్టమేటిక్గా లోన్ తీసుకునేటట్టయితే బాగుంటుంది. దాని ద్వారా ప్రొసీజర్ అందరూ ఫాలో అవటానికి అవకాశం ఉంటుంది. రెండోది, ఎవరైనా తేలిగ్గా వచ్చేటువంటి రుణాలు తీసుకొని డబ్బులంతా వృధా చేసుకుని వాళ్ళ కుటుంబానికి వాళ్ళు బాధలు పడే బదులు ఒక క్రమబద్ధమైన డిసిప్లిన్తో కూడినటువంటి జీవితాన్ని అవలంబిస్తే ఎవరికి సమస్య లేకుండా ఉంటే వాళ్ళ కుటుంబం కూడా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎవరైనా వేధించేటట్టయితే తప్పనిసరిగా పోలీస్కి సమాచారం ఇస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. ఎవరు అలాంటి వాటి గురించి, నేరాల గురించి భయపడాల్సిన అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. పోలీసు కనుక చెప్పేటట్టయితే తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఎక్కడున్నా పట్టుకుంటాం వాళ్ళని. సైబర్ క్రైమ్ కనుక అయితే 1930కి పోర్టల్కి పెట్టేసేస్తే వాళ్ళ అకౌంట్స్ కూడా బ్లాక్ అవుతాయి. సో చాలా ప్రొసీజర్స్ ఆర్బీఐ, సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద అనేక చట్టపరమైనటువంటి కండిషన్స్ చాలా పెట్టడం జరిగింది. సో తప్పనిసరిగా న్యాయం జరిగింది. సో ఎవరైనా బాధితులు ఉంటే పోలీసుల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you very much.